రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, చాలా మంది రైతులు ఇప్పుడు మనకు ముప్పై నుంచి అరవై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి చాలా మంది రైతులు మనకు అడగడం అయితే జరుగుతుంది అనమాట. మొదటి ముప్పై రోజుల్లో నాలుగు డోసులు మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే ముప్పై నుంచి అరవై రోజుల్లో మళ్ళీ ఒక నాలుగు డోసులు మీకు చెప్పడానికి అయితే వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఖచ్చితంగా తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు, వైరస్ సంబంధించింది, ముడతకు సంబంధించింది, తెగుళ్ళకు సంబంధించింది, అన్ని రకాల సమస్యలకి బెస్ట్ కాంబినేషన్ మీకు ఈ వీడియోలో చెప్పడమే జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే ముప్పై నుంచి అరవై రోజుల దశ అనేది చాలా ప్రధానమైన దశ అయితే మనం చెప్పుకోవచ్చు. మొక్క ఎదుగుదల దశ అయితే చెప్పుకోవచ్చు మనం ముప్పై నుంచి అరవై రోజుల దశ. ఈ ముప్పై నుంచి అరవై రోజుల దశ వరకు కనుక మనం మొక్కను కనుక కాపాడుకుంటే కనుక ఖచ్చితంగా మనం మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే ముప్పై నుంచి అరవై రోజుల దశ నుంచి మనకి ఎక్కువ శాతం మొక్క ఎదుగుదల అనేది ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి మొక్క లేతగా మంచిగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో ఎక్కువ శాతం మనకి చీడపీడలు అనేవి ఆశించి డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. దోమ కానీ, నల్లి కానీ, త్రిప్స్ కానీ ఇలాంటి ఎక్కువ శాతం మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి ఈ సమయంలో. ఎందుకంటే మొక్క లేతగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పెరిగే దశలో ఈ విధమైన సమస్యలు ఎక్కువ శాతం వస్తుంటాయి. వాటి వల్ల మనకు ఈ ముడతలు, వైరస్లు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల మనకు మిరప పంటల్లో వైరస్ కూడా ఆల్రెడీ వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా బెస్ట్ సొల్యూషన్ వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మేజర్గా చూసుకుంటే కనుక ముప్పై నుంచి అరవై రోజుల దశ మ్యాక్సిమం మీకు నేను ఒక విషయం ఇక్కడ చెప్పాలి. చాలా మంది రైతులు మనం చెప్పిన తర్వాత మూడో స్ప్రేగా మనం గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేయడం జరిగింది. అన్న గ్రాండెక్స్ మందు స్ప్రే చేసిన తర్వాత బెనివాక్ స్ప్రే చేయాలా లేదా అని చెప్పి కూడా చాలా మంది రైతులు అడుగుతున్నారు. అయితే నా ఒపీనియన్ అయితే కనుక ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లోన ఈ వాతావరణ పరిస్థితులకి బెనివే మందుని మనము స్కిప్ చేసుకోవడమే చాలా వరకు బెటర్. బెనివే మందుని వాడకపోవడమే చాలా వరకు బెటర్. ఎందుకోసం అంటే ఎక్కువ శాతం ఈ బెనీ మందు స్ప్రే చేయడం వల్ల ముడత అనేది ఎక్కువ అవుతుంది, వైరస్ సమస్యలు కూడా ఎక్కువ శాతం వస్తాయని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు. రైతులు చెప్పిన విషయాన్ని చెప్తున్నాను నేను. నాకు పర్సనల్గా ఇప్పటికీ రైతులు చెప్పినారు కాబట్టి చెప్తున్నాను. సరే, బెనివే స్ప్రే చేసిన రైతులైతే ఓకే కనుక ఓకేలే, కానీ నెక్స్ట్ చేసే రైతులు, నెక్స్ట్ ఒకవేళ బెనివే స్ప్రే చేసే రైతులు అయితే కనుక ఖచ్చితంగా దాన్ని స్కిప్ చేసుకొని వేరే స్ప్రేకి అయితే వెళ్ళండి. దాన్ని అదే స్ప్రే కూడా నేను చెప్తాను. అయితే మీ మిరప పంట అనేది ఖచ్చితంగా బుట్టాకారంలో మంచి సైడ్ బ్రాంచెస్ రావాలని చెప్పి అనుకుంటే కనుక బెనివేనే స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. గ్రాండెక్స్ అని మందుని వాడుకోండి. ఖచ్చితంగా మీ మిరప పంట అనేది సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలో మంచిగా ఎక్సలెంట్ రావడానికి గ్రాండెక్స్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా నేను చెప్తాను. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంది. దానికి నిదర్శనంగా చాలా మంది రైతులు వీడియోలు పెట్టాను నేను. నేను రిజల్ట్ చేసి రిజల్ట్ స్ప్రే చేసి రిజల్ట్ వీడియో కూడా మీకు పెట్టడం జరిగింది. మనం చెప్పే మందులు ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటాయి. దాంట్లో ఎలాంటి అసలు డౌటే ఉండదండి. ఖచ్చితంగా మీ వరకు నేను వన్ పర్సెంట్ కూడా ఎప్పుడు నష్టపరిచే ఉద్దేశం మన దగ్గర అయితే ఎప్పుడూ లేదు. కాబట్టి రైతులు ఖచ్చితంగా గ్రాండెక్స్ అనే మందును స్ప్రే చేసిన తర్వాత వారం రోజుల తర్వాత గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత మంచి బుట్టాకారంలో వస్తుంది మొక్క. పై ముడత కింద ముడత రెండు కూడా క్లియర్ అవుతాయి. మొక్క మంచి గ్రీన్స్ వస్తుంటాయి. కాబట్టి తర్వాత మీరు నాలుగో డోస్గా బెనివే ప్లేస్లో S L R five five nutrients కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. విఏ మ్యాక్స్ మనకు విఏ మ్యాక్స్ అని చెప్పి ఉంటుంది. దాంతోపాటు ఈ S L R five five S L R five ఫైవ్లో మనకు పైరిపాక్స్ పైన డైఫెన్థ్రోన్ ఉంటుంది. తెల్లదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మైట్స్ త్రిప్స్ పైన కూడా కొద్ది వరకు ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని దాంతోపాటు న్యూట్రియన్స్ ఒక రెండు వందల యాభై గ్రాములు కలిపి కనుక మనము ఈ గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత వారానికి స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఎందుకోసం అంటే మనం గ్రాండ్ స్ప్రే చేసిన తర్వాత మొక్క బుట్టాకారంలో మంచిగా వస్తుంటాం కాబట్టి దానికి తగ్గట్టు స్ప్రేయింగ్ చేసుకుంటూ వెళ్తేనే మనం ఖచ్చితంగా ఆ మొక్కని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి మొక్క మంచి బ్రాంచెస్కి ముందుకు మంచిగా దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గ్రాండ్ స్ప్రే చేసిన తర్వాత S L R five five nutrients కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ బెనివే స్ప్రే చేసిన రైతులైతే కనుక ఓకే, కానీ చేయకున్న రైతులకు చెప్తున్నాను, ఒకవేళ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా మీరు తర్వాత S L R five five max కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. లేదన్నా బెనివే స్ప్రే చేయలేదనుకుంటే ఖచ్చితంగా ఈ గ్రాండెక్స్ అనే మందును వాడి తర్వాత మీరు S L R five five max కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మీరు ఖచ్చితంగా ముప్పై రోజుల దశ దాటిన తర్వాత మళ్ళీ ముప్పై ఐదు రోజులప్పుడు మనకు ఖచ్చితంగా మనకు ఈ ఐదో స్ప్రే జరుగుతూ ఉంటుంది. ముప్పై ఐదు రోజుల దశ అప్పుడు మనం ఖచ్చితంగా ఈ ఈ S L R five five max కలిపి స్ప్రే చేసిన తర్వాత స్ప్రేయింగ్ చూసుకుంటే కనుక మనకు స్పెక్టర్ అనేది స్ప్రే చేసుకోండి. బిఎన్ క్రాప్ సైన్స్లోనే మనకి ఇప్పుడు స్పెక్టర్ అనేది ఉంది. అది కూడా మనకు పై ముడత కింద ముడత ఎంత హెవీగా ఉన్నా కూడా పూర్తిగా క్లియర్ అవుతుంది. మొక్క మంచి గ్రీనిష్గా ఎక్సలెంట్గా రావడానికి ఒక బెస్ట్ మందు మనం స్పెక్టర్ అనేది చెప్పుకోవచ్చు. అది స్ప్రే చేసిన రిజల్ట్ యొక్క వీడియో కూడా నా ఛానల్లో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. మనం ప్రస్తుతం ఉన్న మిరప పంటలు కూడా స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసింది కూడా ఇదే పంటలు అనమాట. ఇంత ఎక్సలెంట్గా మనకు మొక్క మంచి గ్రీనిష్గా మంచిగా మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ అదేవిధంగా లేతగా ఆకు మంచిగా రావాలి, చిట్టి ఆకులతో మంచిగా రావాలని చెప్పేసి అనుకుంటే స్పెక్టర్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఈ స్పెక్టర్ అనే మందు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ మన గ్రాండ్ ఎక్స్ప్రెషన్ తర్వాత S L R five five max spray తర్వాత తర్వాత స్పెక్టర్ అనే మందుని ఖచ్చితంగా వాడుకోండి. వాడుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ ఇంకా సైడ్ బ్రాంచెస్ ఇంకా అధికంగా వస్తాయి. మొక్క అనేది ఆ వచ్చే క్వాలిటీని మిస్ అవ్వకున్నట్టుగా అదే విధంగా గ్రోత్ వస్తుంది. అదే విధంగా ఎక్సలెంట్గా రావడానికి ఒక బెస్ట్ డోసులు ఇవైతే మనం చెప్తాను అనమాట. కాబట్టి ఖచ్చితంగా S L R five five max ఆ తర్వాత మీరు ఖచ్చితంగా ఐదో స్ప్రేగా మీరు ఐదో డోస్గా చూసుకుంటే కనుక ఈ స్పెక్టర్ అనే మందు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీరు చూసుకుంటే కనుక మీరు నెక్స్ట్ చూసుకుంటే కనుక దోమకి నల్లికి సంబంధించిన ఒక బెస్ట్ మందు స్ప్రేయింగ్ చేసుకోవాలి. అది చూసుకుంటే కనుక మనకు డిసైడ్ ఒకటి, డిసైడ్ కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి మనకు. దీంట్లో ఎటాప్రెన్ఫాక్స్పేట్ ఉంటుంది, దాంతోపాటు మనకు డైఫెన్థురాన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అయ్యే మందు కాబట్టి ఖచ్చితంగా ఇది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారు మీరు, ఇక్కడ వరకు మనం తెగుల మందు వాడి ఉంటాం కాబట్టి ఖచ్చితంగా తెగుల మందు వేసుకోండి దీంట్లో కాంబినేషన్లో. ఒకవేళ మీరు ఎస్ఎల్ఆర్ స్ప్రే చేసేటప్పుడైనా సరే తెగుల మందు కాంబినేషన్లో వేసుకోండి. అప్పుడుండే పరిస్థితులు తెగులు గుణం ఉంటే కనుక, నేను చెప్తున్నాను వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి కాబట్టి తెగుల మందు కూడా కాంబినేషన్లో వేసుకోవచ్చు. తాకత్ కానీ కాంటా ప్లస్ కానీ లేకపోతే అవతార్ కానీ అలాంటి ఖచ్చితంగా కాంబినేషన్లో వేసుకోండి. అదేవిధంగా ఈ దశలో వచ్చిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత డిసైడ్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసాం. ఒకసారి మీకు వీడియో కూడా ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. డిసైడ్ మనకు డిసైడ్ వచ్చేసి మేజర్గా తెల్లదోమ పైన సమర్థంగా పనిచేస్తుంది, నల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది, త్రిప్స్ తామర పురుగు పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి డిసైడ్ ఒకటి బెస్ట్ ఆప్షన్. రెండు వందల యాభై గ్రాములు మనం స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత వారానికి డిసైడ్ తీసుకోండి. డిసైడ్ తీసుకొని దాంతో పాటు కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా తెగులు మందు ఒకటి వేసుకోండి. తాకత్ వేసుకుంటారా లేకపోతే అవతారైనా సరే, లేకపోతే కాంటాఫ్ ప్లస్ అయినా సరే పర్వాలేదు, లేకపోతే కొంచెం పెట్టగలము మంచి మంచిగా ఉంది తోట అనుకుంటే కస్టర్డ్ అయినా వేసుకోండి. కస్టర్డ్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ మనకు తక్కువ కాస్ట్లోనే. దాంట్లో అజాక్స్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు మనకు టెబుకోనజోల్ కాంబినేషన్లో ఉంటుంది. అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారించడానికి కస్టర్డ్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ దాంతోపాటు మీకు ఎక్కడైనా చుక్క తెగులు లాంటివి కనిపిస్తే కనుక ఖచ్చితంగా ప్లాంటమైసిన్ ప్యాకెట్లు కూడా ఎకరానికి వంద గ్రాములు తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. డిసైడ్, దాంతోపాటు మనకు ఈ కస్టోడియా, దాంతోపాటు ప్లాంటమైసిన్ ఈ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అవసరమైతే దీంట్లో న్యూట్రియన్స్ కూడా కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధమైన స్ప్రేయింగ్ మనం స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత ఈ మందుల స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. డిసైడ్ అయిన మందుని ఈ డిసైడ్ అయిన మందులు స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డోస్గా మనం చూసుకుంటే కనుక ఇది ఐదో డోస్గా స్పెక్టర్ స్ప్రే చేసాము, ఆరో డోస్గా మనము ఈ డిసైడ్ అయిన స్ప్రే చేసాము. తర్వాత ఏడో డోస్గా మనం చూసుకుంటే కనుక వైరస్ సమస్యలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఇప్పుడు వైరస్ సమస్యలు కనుక పర్టికులర్గా బెస్ట్ మందు మనం చూసుకుంటే కనుక దానికి బెస్ట్ ఆప్షన్ మనము బిఎన్ క్రాప్ సైన్స్ వైపర్ అని చెప్పేసి ఉంది. వైపర్ అని చెప్పేసి మనకు వైరస్ సంబంధించి ఒక బెస్ట్ మందు అయితే రాబోతుంది. వైరస్ నివారణకి ఎక్కడికక్కడ వైరస్ని అక్కడికే స్టాప్ చేయడానికి, మొక్కల్లో వైరస్ని తట్టుకునే గుణాన్ని, రెసిడెన్స్ పవర్ని పెంచడానికి, ఆ వైరస్ని చంపడానికి, ఆ వైరస్ని తట్టుకునే గుణాన్ని మొక్కలకి పెంచడానికి ఒక టీకా వైజ్గా ఈ మనకు వైపర్ అనేది ఒక ఎక్సలెంట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వైపర్ అనే మందును కూడా వాడుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఈ వైపర్ అనే మందుని పంట కాలంలో ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఒక స్పెక్టర్ అయినా సరే మనం చెప్పే మందులు ఎప్పుడైనా సరే పర్టికులర్గా ఇదే డోసులైనా వాడాలని చెప్పి ఏం లేదు. మీ మిరప పంటలో ముప్పై రోజుల దశ దాటిన తర్వాత ఆఖరికి చివరిగా పంట అయిపోయేంత వరకు కూడా ఈ మందులను వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైనా సరే వర్కింగ్ ఒకే విధంగా ఉంటాయి, ఒకే రకంగా పనిచేస్తాయి. మీరు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. స్పెక్టర్ అయినా సరే మీరు పంట కాలంలో ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఈ వైపర్ అనేది కూడా మనకు మిరప పంటలో ఆఖరి వరకు మనకు వైరస్లు వచ్చే వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఈ వైపర్ అనే మందు కూడా ఖచ్చితంగా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది పర్టికులర్గా వైరస్కి చాలా బాగా పనిచేస్తుంది. ముడత లైట్ కూడా కూడా ముడత క్లియర్ అవుతుంది. దాంతోపాటు మొక్క మంచి క్వాలిటీ రావడానికి, నలుపు రావడానికి, పూత ఖాతా బాగా రావడానికి కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా మనము ఈ వైపర్ని అయితే చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు దోమ సమస్య కనుక ఎక్కువ ఉంటే మళ్ళీ కనుక మీరు దీంట్లో కాంబినేషన్లో ఎస్ఆర్ లాంటి కూడా కాంబినేషన్ కలిపి చేసుకో, లేకపోతే ఓబెరన్ లాంటిది కాంబినేషన్లో ఓబెరన్ అయినా సరే ఓబెరన్ దాంతోపాటు ఈ వైపర్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నా కూడా పూర్తిగా మనకు మొక్క మనకు ఈ వైరస్ని అక్కడికక్కడే స్టాప్ చేయడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ మనము ఓబెరన్ దాంతోపాటు ఈ వైపర్ని అయితే కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనము తర్వాత మనం స్ప్రే చేసుకోవాల్సిన డోస్ చూసుకుంటే కనుక ఇది అనమాట. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐదో స్ప్రేగా మనం స్పెక్టర్ చేసాము, ఆ తర్వాత ఆరో స్ప్రేగా డిసైడ్ చేసాము. వైపర్ అనేది మనకు ఏడో స్ప్రేగా వైపర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఈ వైపర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డోస్గా మనం చూసుకుంటే కనుక ఎనిమిదో డోస్గా మనము స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుని కనుక ఖచ్చితంగా మీరు ఈ మనకు బెస్ట్ మ్యాన్ అని చెప్పి బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో ఒక బెస్ట్ మందు రావడం అయితే జరిగింది. దీంట్లో టెక్నికల్ ఒకసారి చూసుకుంటే కనుక మనకు ఫిప్రోనిల్ మనకు సెవెన్ పర్సెంట్లో ఉంటుంది. అబామెక్టిన్ అనేది మనకు అబాసిన్ technical one point two percent something ఉంటుంది. దాంతోపాటు టోలిఫెన్ఫ్రాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. అంటే కీఫెన్ టెక్నికల్ ఒకటి, అబాసిన్ టెక్నికల్ ఒకటి, జంపు టెక్నికల్ ఒకటి, మూడు రకాల కాంబినేషన్లో ఒకే మందు తీసుకోవడం జరిగింది. అది మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లోనే బెస్ట్ మ్యాన్ అని చెప్పేసి ఉంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మీ మిరప పంటలో త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై అన్ని రకాల సమస్యల్ని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా మనం ఈ బెస్ట్ మ్యాన్ అనేది చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. మనకు చాలా బాగుంది. కొత్తగా ఈ సంవత్సరమే లాంచ్ అవడం అయితే జరిగింది ఈ బెస్ట్ మ్యాన్ అనేది మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లోన. కాబట్టి ఈ వైపర్ స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ వారానికి దీన్ని అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ వైపర్ని మళ్ళీ నెక్స్ట్ టైం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వైపర్ తర్వాత రెండోసారి కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. రెండు సార్లు స్ప్రే చేసుకుంటేనే ఖచ్చితంగా మనం అనుకున్న ఫలితాలు చూడడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఈ బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి వైపర్ని అయితే స్ప్రే చేసుకోండి. వైపర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. రాన్ఫెన్లో మనకు మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. పైరిపాక్సన్ ఉంటుంది, డైనోటిఫర్ ఉంటుంది, డైఫెన్థ్రోన్ ఉంటుంది. దాంతోపాటు క్యూబాక్స్ పవర్లో మనకు హెక్సాథయాక్స్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లు కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అది రెండు వందల యాభై ఎంఎల్, అది రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ డోసుల వైజ్గా మీరు ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటూ వచ్చారంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎక్సలెంట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు అరవై రోజుల వరకు ఈ డోసులు అయితే పర్టికులర్గా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు చూసుకుంటే కనుక మొక్క మొత్తం ఐదు డోసులు చెప్పడం జరిగింది. ఈ నెల రోజుల్లోనే ఐదు డోసులు ఈ డోసులు కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా మనం మిరప పంట అనేది మంచి రిజల్ట్స్ రావడానికి అన్ని రకాల సమస్యల్ని ఇక్కడ మనం తెగుళ్ళకి చెప్పాము, అదేవిధంగా వైరస్ నివారణకు చెప్పాము, దోమ నివా దోమ నల్లి సమస్య అన్ని నివారణకు చెప్పాము, మొక్క మంచి క్వాలిటీ రావడానికి, పూత కాత మంచిగా రావడానికి బెస్ట్ ఆప్షన్గా మీకు చెప్పాము. కాబట్టి ఈ విధంగా కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మనం చెప్పే డోసులు ఇవి ఖచ్చితంగా పర్టికులర్గా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇవే డోసులే పర్టికులర్గా మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ఆ వాతావరణ సిచ్యువేషన్ బట్టి నేను డోసులు సెట్ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఐదో స్ప్రేగా స్పెక్టర్ చేస్తారు. తర్వాత ఆరో స్ప్రే చూసుకుంటే కనుక మనకు ఈ డిసైడ్ తెగుల కాంబినేషన్లో స్ప్రే చేస్తారు. మొదటి స్ప్రే ఖచ్చితంగా వైపర్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. దోమ సమస్య ఎక్కువ ఉంటే దాంట్లో ఓబరాన్ కాంబినేషన్లో వేసుకోండి. ఆ స్ప్రే చేసిన తర్వాత ఎనిమిదో స్ప్రేగా మీరు ఖచ్చితంగా చూసుకుంటే కనుక మనకు బెస్ట్ మ్యాన్ చెప్పి బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో ఉంటుంది. అది మనకు ఎకరా ఎకరానికి రెండు వందల యాభై ఎనిమిది వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా న్యూట్రియన్స్ కాంబినేషన్లో వేసుకోండి. ఇసాబియన్ లాంటిది ఖచ్చితంగా బెస్ట్ మ్యాన్లో ఇసాబియన్ లాంటిది కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వైపర్ అనేది నెక్స్ట్ టైం మనం ఎనిమిదో డోస్గా స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇవి ఆ అరవై రోజుల దశ దాటిన తర్వాత మళ్ళీ మనం కావాలనుకుంటే వైపర్ స్ప్రే చేసిన తర్వాత రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ డోసులు ఈ వైజ్గా స్ప్రే చేసుకుంటూ వచ్చారంటే కనుక ఖచ్చితంగా మన మిరప పంట అనేది మన చేతిలో ఉన్నట్లే ఖచ్చితంగా వైరస్ నివారణకి దోమ, నల్లి, త్రిప్స్ అన్ని కూడా నివారణ అవుతాయి. మొక్క మంచి క్వాలిటీ రావడానికి బెస్ట్ ఆప్షన్ ఈ ముప్పై రోజుల డోసులు చూసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకుని మంచి ఫలితాలు తీసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.